రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు అప్పు గుర్తలేదు అనా పైసా ఎవడు ఇస్తలేడు ఎవరినైనా గలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను ఎవరు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకపోతాడేమో అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందలా ఫ్లాష్ బ్యాక్ ఎవరు చెప్పారు ఎవరన్నారు మాట అంటున్న కర్ణాటక రాష్ట్రానికంటే తెలంగాణ రాష్ట్రం ఆదాయం తక్కువ అని అది తప్పుడు ప్రచారం దేశంలోనే అత్యధిక ఆదాయం ఉన్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఆదాయాన్ని సమకూర్చుకోవటంలో అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇది పెద్ద సమస్య కాదు దోపిడి గురి కాకుండా జాతీయ ఫిల్ఫై చేసి ఆదాయాన్ని పెంచుకొని ఆ వనరులతో ఈ సంక్షేమ కార్యక్రమాలు చేయడానికి మంచి అవకాశం ఉంది అక్కడి సూర్యుడి ఇక్కడ మొలిసిన నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి తీర్థము రాష్ట్ర ఆదాయము పెరిగింది పెరిగిన ఆదాయాన్ని మేము దోసుకోకుండా మేము దోపిడీకి పాల్పడకుండా పేదలకు పంచి పెడతాము ఎలా అమలు చేయాలని మాకు తెలుసు మీకేదైనా అనుమానం ఉంటే బహిరంగ చర్చ పెట్టుండి అన్నిటికీ ఆర్థిక లెక్కలతో పాటు సంపూర్ణంగా మేము ప్రజలకు వివరించి చెప్తాము ఏ ఏం సీఎం పర్లేదు అనేది ఏం మాట్లాడతారు మాకు మామూలు నమ్ముతలేదు మాకు అప్పు ఊడతలేదు ఎవరికి వెళ్తే తెచ్చియ్యాలి అని ఇప్పుడు మాట్లాడుతున్నాం అప్పుడేమో మాకు అపారమైన అనుభవం ఉంది మేము చేస్తామన్నారు